ఇందాక అన్నాను కదండి ఈ సుత్తి గురించి అని ఏంటో, సుత్తి వల్ల ఉపయోగాలు చెప్తాను వినండి. ఇది యూజువల్లీ మనం ఎ- ఎక్కడ చూస్తాం? న్యాయమూర్తి చేతిలో చూస్తాం. ఆయన ఏంటంటే ఇంట్లో యజమానైనా కోర్టులో న్యాయమూర్తి అయినా ఆర్డర్ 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 అని చెప్పంగానే ఆయనని ఆయన అంటే ఇచ్చిన తీర్పుని మనము ఆనర్ చేయాలి, అంటే మనం వినాల్సిందే తప్పదు. అలాగా నేను ఈ ఇంటికి ఆనర్ ఆనర్ ఈ ఒక్క రోజుకే, రేపటి నుంచి ఉండదు. సో అందుకని ఆనర్ ఆనర్ అని అంటే వీళ్ళు వినాల్సిందే. వినకపోతే వాళ్ళ డిప్ప మీద రెండు మొట్టికాయలు వేయాలి, లేదా నా డిప్ప మీద రెండు మొట్టికాయలు వేసుకోవాలి వినకపోతే. అందుకోసమని ఈ సుత్తి ఉపయోగపడుతుంది అనుకుంటా. యూజువల్లీ నేను ఎవరి డిప్ప మీద వేయను, ఎందుకంటే నన్ను నేను కొట్టుకుంటా, ఎందుకంటే ఎవరు వినరు కనుక. అందుకని ఇది బాగా ఉపయోగపడుతుంది. మీకు అర్థమైంది అనుకుంటాను. ప్రతి ఒక్కళ్ళకి ఇలాంటిది ఒక వస్తువు ఉండాలి. కోపం వచ్చినప్పుడల్లా నెత్తి మీద కొట్టుకోవడానికి ఒక ఉపయోగం ఉంటుంది కదా. అవునంటారా కాదంటారా? Thank you.